సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడైతే మలేషియాలోని లాండ్రీకి అయితే వెళ్ళిపోతున్నాను నా రూమ్మేట్తో కలిసి. ఇతనే అనమాట నా రూమ్మేట్. ఇప్పుడేమో అతను లోపలికి అయితే వెళ్ళిపోతున్నాడు. ఫస్ట్ తను తెచ్చుకున్న మనీని ఎక్స్చేంజ్ మిషన్లో వేస్తే మనం వాషింగ్ మిషన్లో వేయడానికి కాయిన్స్ అయితే వస్తున్నాయి బయటికి. తర్వాత ఆ కాయిన్స్ తీసుకుని లాండ్రీ వాషింగ్ మిషన్ దగ్గరికి అయితే వెళ్ళాడు. వాషింగ్ మిషన్లో వేస్తుంటే అదేమో తీసుకోవట్లేదు, పని చేయట్లేదు అనుకుంటా. పాపం అతనికి తెలియదు, మళ్ళీ వేస్తున్నాడు. సర్లేని బ్యాగ్ తీసుకుని వేరే మిషన్ దగ్గరికి వెళ్ళి ట్రై చేస్తున్నాడు. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ డోర్ ఓపెన్ అవుతుంది. తను తెచ్చుకున్న క్లాత్స్ అన్నీ కూడా లోపల వేసేసి, అలాగే తను తెచ్చుకున్న లిక్విడ్స్ అన్నీ వేయడానికి కూడా పైన ఒక క్యాప్ ఉంటుంది, అది కూడా ఓపెన్ అయ్యింది. ఇప్పుడేమో అతను తెచ్చుకున్న లిక్విడ్స్ అలాగే సర్ఫ్ అందులో వేసేసి డోర్ అయితే క్లోజ్ చేసి పక్కకు వచ్చి కూర్చున్నాడు. మీరేమో వీడియో చూసి వెళ్ళిపోకుండా ఈ వీడియోలో కనిపిస్తున్నట్టుగా మన వీడియోకి లైక్ చేసి, అలాగే బాటంలో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.